హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క గ్యాస్ సిలిండర్ వినియోగిస్తున్న వారందరికీ ఊహించని మరో శుభవార్త అయితే వచ్చిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ల కోసం సెకండ్ విడత కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనకు ఈ రోజు నుంచి గ్యాస్ సిలిండర్కి సంబంధించి బుక్ చేసుకోవాలనేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం కొంతమందికి మాత్రమే ఈ యొక్క గ్యాస్ కనెక్షన్కి సంబంధించి సెకండ్ విడత డబ్బులు అయితే వస్తాయి. ఫ్రీ సిలిండర్ అనేది కొంతమందికి రావు. సో కంప్లీట్ అప్డేట్ అంతా కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, ఎవరికి వస్తుంది ఎవరికి రాదు అని. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియోని ఎవరన్నా కనుక గ్యాస్ సిలిండర్ వాడేవారంటే వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని కనుక మనం స్టార్ట్ చేస్తే ఫ్రెండ్స్, మనకు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై లక్షల ఉచిత గ్యాస్ సిలిండర్లను అందించామని మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. నిన్న ఆయన విశాఖపట్నంలో జనసేన నగర పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కొత్త సిలిండర్కి దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. త్వరలో భారీగా పెట్టుబడులు ఉత్తరాంధ్రకు రాబోతున్నాయని చెప్పారు. ప్రతి నియోజకవర్గంలో నైపుణ్యాభివృద్ధి కేంద్రం నెలకొల్పాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లక్ష్యంతో ఉన్నారని ఈ కార్యక్రమంలో Pendurthi M L A Panchakarla Ramesh Babu, S M E Shiva chairman కూడా అయితే తదితరులు పాల్గొన్నారనమాట. సో మొత్తంగా చూసుకుంటే తొంభై లక్షల ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే మనకు మొదటి విడత కింద విడుదల చేశారు. ఇక అదేవిధంగా రెండో విడత కింద కూడా ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త సిలిండర్లకు అయితే మనం బుక్ చేసుకోవచ్చని చెప్పారనమాట. సో ఎవరైతే ఒకటో తారీఖు నుంచి ఉన్నారో వాళ్ళు కొత్త కనెక్షన్లకు కూడా చేసుకోవచ్చు. సో ఫ్రీ గ్యాస్ కనెక్షన్ కావాలనుకుంటే మీరేం చేయాలంటే మీకు ఏదైతే బీపీఎల్ రేషన్ కార్డు ఉన్నదో సో ఆ యొక్క కార్డు కలిగిన వారు, దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి కుటుంబానికి సంబంధించిన వారు ఎవరైనా సరే మీరు ఈ వీడియో చూస్తూ ఉంటే లేక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఉంటే వాళ్ళు ఏం చేయాలంటే మొట్టమొదటిగా మీ యొక్క రేషన్ కార్డుని తీసుకొని మీరు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకానికి సంబంధించి ఖాళీలు ఏమైనా ఉన్నాయా చూడండి. కొత్త గ్యాస్ కనెక్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు మీ పేరు మీద గతంలో గ్యాస్ కనెక్షన్ అనేది లేకుండా ఉండి మీరు గనక ప్రధానమంత్రి మనకు ఉజ్వల యోజన పథకానికి సంబంధించి అప్లికేషన్ కనుక పెట్టుకుంటే వాళ్ళు మీ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియాని చెక్ చేసి మీకు గనక ఈ యొక్క ఫ్రీ గ్యాస్ కనెక్షన్ పథకాన్ని కానీ ఇస్తే మీకు ఫ్రీగా స్టవ్ వస్తుంది, రేగ్యులేటర్ వస్తుంది, అలాగే దాంతోపాటు గ్యాస్ కనెక్షన్ వస్తుంది. మొత్తం అన్నీ కూడా గ్యాస్ సిలిండర్తో పాటు అన్నీ మీకు ఫ్రీగా ఇస్తారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎలాగో మనకు ఫ్రీ సిలిండర్స్ అనేది ఇస్తుంది కాబట్టి సో టోటల్గా మీకు అన్ని వస్తువులు ఫ్రీగానే మీకు వస్తాయి. అయితే మీరు ఖచ్చితంగా ప్రధానమంత్రి ఉజ్వల యోజన ఈ పథకం పేరు గుర్తుపెట్టుకోండి. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం పేరు గుర్తుపెట్టుకొని మీరు దాని ప్రకారం దాంట్లోనే మీరు ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ కావాలని చెప్పండి. సో చాలామంది దీపం పథకం కింద కావాలనుకుంటారు. దీపం పథకం కింద మీరు తీసుకుంటే ఫ్రీ గ్యాస్ కనెక్షన్ రాదు.
కేవలం ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద తీసుకుంటే మాత్రం వస్తుంది. మీరు దీపం పథకం కింద తీసుకుంటే ఏమొస్తుందంటే మీకు సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది కదా ఫ్రీ సిలిండరు. సో సంవత్సరానికి రెండు సిలిండర్లు, ఆ సిలిండర్ అయితే వస్తుంది. కానీ మీకు డైరెక్ట్గా ఫ్రీగా స్టవ్, రెగ్యులేటరు, ఆ మనకు పైపు, మనకు ఇవన్నీ కూడా లైటర్ ఇవన్నీ కూడా ఫ్రీగా అయితే రావు. ఫ్రీగా రావాలంటే ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం. సో ఈ విధంగా అయితే మీరు చేసుకోండి. అలాగే మీరు ఈ యొక్క ఏప్రిల్ ఈ వీడియో అయితే చూస్తున్నారో సో ఈ రోజు నుంచి కూడా మీరు డైరెక్ట్గా మీరు ఫ్రీగా సిలిండర్కి అయితే సెకండ్ సిలిండర్కి అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. ఎవరైతే ఇప్పటి నుంచి బుక్ చేసుకుంటారో వాళ్ళకి సబ్సిడీ అమౌంట్ అనేది మీరు సిలిండర్ డెలివరీ అయినటువంటి కేవలం ఒక రెండు మూడు రోజుల్లోనే మీ ఖాతాల్లో కూడా అయితే డబ్బులు అయితే పడిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించి అప్డేట్ అనేది. మీకు ఈ వీడియో చేసి అప్డేట్ అనేది తెలియజేయడం కోసం చేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.